హాయ్ అండి, welcome to People Media News channel. మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అండి. సంక్రాంతి అయిపోయింది, సంక్రాంతి సంబరాలు అయిపోయినాయి. సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయినాయి. మూడిట్లో ఏది పొంగల్ బ్లాక్ విన్నరో, ఏది సెకండ్ ప్లేస్, ఏది థర్డ్ ప్లేస్ ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ అందరికీ నమస్కారం. రిలీజ్ అయిన 3 పిక్చర్లో ఫస్ట్ రిలీజ్ అయింది 10th January 10 Game Changer. Game Changer మూవీలో ప్రాణం పెట్టి నటించింది మటుకు రామ్ చరణ్ గారు. అప్పన్న క్యారెక్టర్ లో ఆయన నటన అద్భుతం. తర్వాత is character లో ఇంకా అద్భుతంగా చేశారు. కానీ కొంచెం శంకర్ గారి టేకింగ్ వల్ల కొంచెం ఎక్కడో స్క్రీన్ ప్లే డల్ అవ్వడం వల్ల, అది కాకుండా ఆయన కెపాసిటీకి ఇంకొంచెం అప్పన్న క్యారెక్టర్ ఇంకొంచెం పెట్టింటే బాగుండు అని ఒక అభిప్రాయం క్రియేట్ అయింది. కొంచెం ఎక్కడో లాగ్ అయింది అంతే తప్ప సినిమాలో మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ ని జనాలు ఎందుకో స్వీకరించలేకపోయారు. In case cinema totally director fault అని డైరెక్టర్ స్వయంగా ఒప్పుకోవడం జరిగింది శంకర్ గారు. అంటే ఇంకొంచెం బాగుంటే బాగుండు, నాకు ఫుటేజ్ ఏదో నచ్చలేదని ఆయనే చెప్పారు. కాబట్టి సమ్ కారణాల వల్ల, ఈ ట్రోలింగ్ వల్ల కూడా చాలా బాధపడ్డ ఈ మధ్య వచ్చిన సినిమాలు ఏది అంటే గేమ్ చేంజర్ అనుకోవచ్చు. కానీ ఎనీహౌ గేమ్ చేంజర్ తర్వాత వచ్చిన డాకు మహారాజ్, బాలకృష్ణ స్వచ్ఛమైన మనసుకి ఆయన వెంకటేష్ గారితో కానీ రామ్ చరణ్ గారితో కానీ ఎక్కడ స్వచ్ఛమైన మనసుతో ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకుంటున్నా కూడా వాళ్ళ హీరోలు ఒకటే అని అందరూ ఒకటే అని చెప్తూ ఇంటర్వ్యూస్ చేశారు. అలాగే డాకు మహారాజ్ ఇది టైటిల్ తోనే బాలకృష్ణ గారు హిట్ కొట్టేశారు. సగం ఆ టైటిల్ బ్లాక్ బస్టర్ హిట్ తెచ్చిచ్చింది. అది కాకుండా బాబీ టేకింగ్ కానీ కెమెరామన్ కార్తిక్ కన్నన్ ఆయన కూడా జైలర్ తో రజనీకాంత్ గారికి ఫ్రేమ్ లో ఎట్లా పెట్టారు, వెనకాల లారీ గానీ రజనీకాంత్ గారు నడుచుకుని ఆ స్టైల్ ఆఫ్ మేకింగ్ లో కెమెరామెన్ పనితనం కూడా అద్భుతంగా డాకు మహారాజ్ కి కలిసి వచ్చింది అనుకుంటున్నాము. ఎందుకంటే సినిమా హిట్ అయింది కారణం బాబీ టేకింగ్, బాలకృష్ణ గారు అండ్ తమన్ బీజిఎం. ఎక్కడ చూసినా తమన్ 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 బీజీకే ఈ సినిమాని, తమన్ బీజిఎంఏ ఈ సినిమాని నిలబెట్టింది డాకు మహారాజ్ అని. కార్తిక్ కన్నన్, తమన్ అండ్ బాబీ గారు అండ్ బాబీ డియోల్ గారు, బాలకృష్ణ గారు, వీళ్ళు నలుగురి వీళ్ళు 5 మంది కలిసి ఈ సినిమాని భుజాల మీద వేసుకుని ఫుల్ హిట్ చేశారు. బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. కొంచెం కమర్షియల్ బడ్జెట్ తక్కువ ఎక్కువ ఉండటం వల్ల బాలకృష్ణ సినిమా సెకండ్ ప్లేస్ లో నిలబడిందండి. యాక్చువల్ గా ఈక్వల్ గా బ్లాక్ బస్టర్ హిట్టే, కానీ సంక్రాంతికి వస్తుంది. ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. సంక్రాంతికి అనౌన్స్ చేసిన టైంలో గేమ్ చేంజర్ అండ్ డాకు మహారాజా సంక్రాంతికి వస్తున్నారు. కానీ బజ్ ఎక్కువ, డాకు మహారాజ్ ఒక్క పోస్టర్ కూడా రిలీజ్ కాలేదు. గేమ్ చేంజర్ జస్ట్ శంకర్ గారి కాంబినేషన్ వచ్చింది. దాంట్లోనే క్రేజ్ ఎక్కువ. ఈ రెండు సినిమాల గురించే ఎవరు చూసినా, ఏ యూట్యూబ్ లో చూసినా ఈ రెండు సినిమాల గురించే మాట్లాడడం జరిగింది. కానీ ఎనీహౌ అనిల్ రావిపూడి మార్కెట్ స్ట్రాటజీ, ఆయన మేకింగ్ చూసుకుంటే గోదావరి గట్టు అనే సాంగ్ రిలీజ్ చేశారు అనిల్ రావిపూడి గారు రమణ గోగుల గారి వాయిస్ లో. ఆ వాయిస్ ఈ సినిమా ప్రమోషన్ కి మొదటి మెట్టు. ఆ వాయిస్ లో రమణ గోగుల గారి వాయిస్ తో ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా క్రేజ్ ఎందాకెళ్ళిందంటే ఈ రెండు సినిమాల మధ్యలో ఈ సినిమా నిలబడుతుందా అనే చెప్పడం పోయి ఈ రెండు సినిమాలని ఈ సినిమా ఎక్కడ డ్యామేజ్ చేస్తుందో అనే ఉదంతంకి వెళ్ళిపోయింది. సంక్రాంతికి వస్తున్నాం ప్రమోషన్స్ గానీ గోదావరి గట్టు సాంగ్ వెళ్ళడం ఎంత బాగా వెళ్ళిందంటే ఇండియా కాదు వరల్డ్ లోనే టాప్ యూట్యూబ్ లో టాప్ 8 ప్లేస్ లో ఉందంటే hats off to Bheems Ceciroleo and Ramana Gokula, Madhupriya గారు వీళ్ళు and Bhaskar Bhatla also and Bhanu master కూడా ఆయన కొరియోగ్రాఫింగ్ కూడా ఎంత సూపర్ గా అనిపించింది అంటే ఈ సాంగ్ థియేటర్ లో కూడా రిలీజ్ అయినప్పుడు ఒక జంట కలిసి డాన్స్ చేస్తున్నారు, ఎంత బాగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత హౌస్ఫుల్స్ అవుతున్నాయి. అండ్ అనిల్ రావిపూడి గారు ఈ సినిమాతో కొత్త హీరోల అండ్ కొత్త డైరెక్టర్లకు కూడా ఒక గుణపాఠం నేర్పించారు, ఒక పాఠం లాంటిది. అంటే ఏంటిదంటే మార్కెట్ స్ట్రాటజీ అంటే ప్రమోషన్. ఈ సినిమాలో వెంకటేష్ గారు ఆయనకి ఇచ్చిన సపోర్ట్ మామూలుగా లేదు. డే 1 టైటిల్ అనౌన్స్ చేసినప్పటి నుంచి, రమణ గోగుల గారి వాయిస్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఈటీవీ, మా టీవీ, కాకినాడ, నిజామాబాద్, జీటీవీ అన్ని దాంట్లో వెంకటేష్ గారిని తీసుకుని వెళ్ళి హీరోయిన్స్ కూడా ప్రమోషన్స్ లో పాల్గొని తర్వాత సుమా అడ్డా ఇవన్నీ అనిల్ రావిపూడి గారు షూటింగ్ లో కూడా ఆయన మొత్తం ఇది రీల్స్ చేయడం, ఆ ప్రమోషన్స్ కూడా హెల్ప్ అయింది. నిజంగా ఈ రోజు ఈ సినిమాకి అండర్ గ్రౌండ్ లో వెళ్ళిపోయిన ఫ్యామిలీస్ కూడా వచ్చి చూస్తున్నారంటే hats off to Anil Ravipudi and Venkatesh గారు. స్టోరీ ఎవ్వరు ఆలోచించడం లేండి. ఒక పెద్దామ చెప్పారు మీకు, ఇది వెంకటేష్ గారు విజయోత్సవంలో చూసుకుంటే ఒక పెద్దామ ఏం చెప్పారు అంటే రిలీజ్ అవుతున్న సినిమాలన్నీ మీ యూత్ కి నచ్చుతాయి, మా ఫ్యామిలీకి నచ్చాలంటే కుదరదు, మేము వెళ్ళాలంటే ఏదో ఫ్యామిలీ సినిమా పడాలి, యాక్షన్, రక్తము, బ్లడ్ ఇవన్నీ మేము చూడలేము, అందుకే వెంకటేష్ గారి సినిమాకి వచ్చాము, ఫ్యామిలీ పరంగా నచ్చిందని చెప్పింది. కాబట్టి ఈ సినిమా ఆ వర్డ్ చాలండి. ఎందుకంటే మనకు దాదాపు 2 years నుండి Telugu సినిమా కానీ తమిళ్స్ కానీ ఏదైతే కేజీఎఫ్ వచ్చిందో అప్పటి నుంచి మొత్తం యాక్షన్ యాక్షన్ యాక్షన్, అందరు యాక్షన్ బాట పట్టారు, కత్తులు బాట పట్టారు, గన్స్ బాట పట్టారు. ఈవెన్ వెంకటేష్ గారు కూడా సైన్దేవ్ తో గన్స్ పట్టి కొంచెం చేదు ఫలితాన్ని అనుభవించాల్సింది వచ్చింది. కానీ Telugu ప్రేక్షకులు ఒక స్వచ్ఛమైన ఫ్యామిలీ మూవీ చూసి, ఆహ్లాదకరమైన కామెడీని చూసి చాలా రోజులైంది. కామెడీకి అండ్ ఫ్యామిలీ మూవీస్ కి వాపోయారని తెలిసొస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల 4 రోజులు అవుతున్న సినిమా హౌస్ఫుల్ బోర్డ్స్ కనబడుతున్నాయంటే ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి ఇలా లేదు చాలా. ఎందుకంటే మాస్ బీట్ పీపుల్స్ ఆదరిస్తున్న Daaku Maharaja super duper hit. కానీ ఫ్యామిలీ ఓరియంటెడ్ అందరూ ఫ్యామిలీ కలిసి చూడాలని బలవంతంతో, అంటే ఫ్యామిలీ అందరూ వాళ్ళ హస్బెండ్స్ ని బలం చేరడం వల్లే ఈ సినిమా ఎంత హిట్ అయింది. ఫ్యామిలీస్ వచ్చి కదలటం వల్ల ఒక్కొక్కరు 10 మంది 5 మందిని తీసుకుని వచ్చి చూపించడం వల్లే ఈ రోజు కొన్ని చోట్ల ఇలాంటి ప్లాస్టిక్ చైర్స్ వేసి మరి కూర్చోబెడుతున్నారంటే ఈ సినిమా ఎంత అద్భుతమైంది, ఎంత విజయం అందుకునింది. ఎందుకంటే 2 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయింది. సంక్రాంతికి వస్తున్నాం, బ్రేక్ ఈవెన్ అవ్వడం వల్లే ఈ సినిమా ఈ రోజు బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఎందుకంటే డబుల్ ప్రాఫిట్ దిల్ రాజు గారికి వచ్చింది. నిన్న మన సిరీస్ గారు కూడా చెప్పారు, దిల్ రాజు వాళ్ళ బ్రదర్ గారు ఏమని చెప్పారంటే బావిలో మునిగిపోతున్న టైంలో అనిల్ రావిపూడి వెంకటేష్ గారు మమ్మల్ని మళ్ళీ హిట్ ప్లేస్ లో లాక్కొని వచ్చారు అని అంత ఆయన ఎప్పుడు మాట్లాడిన ఆయన ఈ వాక్యం చెప్పడం ఎంతో అభినందన. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ హీరో వెంకటేష్ గారు, అలాంటి వెంకటేష్ గారు ప్రొడ్యూసర్స్ ని ఆలోచిస్తూ ఎంతో ప్రమోషన్స్ లో కూడా ఎంతో ఎనర్జెటిక్ తో చేశారు. అందుకే ఈ సినిమాకి ఇంకో ప్లస్ పాయింట్ ఆయన సాంగ్ పాడడం. ఆయన సాంగ్ కూడా ఎంతో థియేటర్ లో దద్దరిల్లిపోతుందంటే బ్లాక్ బస్టర్ పొంగలు కమ్మింగ్ అనే సాంగ్ అద్భుతంగా పాడారు. వెంకటేష్ గారికి ఇంత ఎనర్జీతో అనిల్ రావిపూడి గారు ఉండడం, వెంకటేష్ గారి ఎనర్జీని ఆయన మ్యాచ్ చేయడం, ఆయన ఫ్యామిలీస్ లో ఆయన స్టామినా ఏంటో వెంకటేష్ ఫ్యాన్స్ మరీ నిరూపించారు. వెంకటేష్ గారు కూడా ఎంతో హ్యాపీ, ఎందుకంటే 100 కోట్ల క్లబ్ లో 4 రోజుల్లోనే సినిమా చేరిపోయింది. ఇంకా 200 కోట్లు కూడా రావాల్సి వస్తుంది, కంపల్సరీ వస్తుంది 26 లోపల హాలిడేస్ ఉన్నాయి కాబట్టి అని దిల్ రాజు గారు కూడా చెప్పారు. కాబట్టి వెంకటేష్ సీనియర్ సీరియస్ లో ఫస్ట్ 200 క్రోర్స్ అందుకోబోయే ఏకైక హీరో వెంకటేష్ గారు అవుతారేమో చూడాలి. ఎందుకంటే బాలకృష్ణ గారు దగ్గరలో ఆగిపోయారు, చిరంజీవి గారు దగ్గరలో ఆగిపోయారు. 200 క్రోర్స్ మార్క్ వెంకటేష్ గారు అందుకుంటారా లేదని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే అనిల్ రావిపూడి అండ్ వెంకటేష్ గారి కాంబినేషన్ లో మూడో సినిమా, దిల్ రాజు గారి కాంబినేషన్ లో నాలుగో సినిమా ఇది. వెంకటేష్ గారికి అన్ని బ్లాక్ బస్టరే, కానీ బ్యూటిఫుల్ సంక్రాంతి అయితే వెంకటేష్ గారికి 2 సినిమాలు ఇచ్చారు. ఒకటి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సెకండ్ ప్లేస్ సంక్రాంతికి వస్తున్నాం, థర్డ్ F2 అని నేను చెప్తాను. ఎందుకంటే 3 సంక్రాంతికి రిలీజ్ అయినాయి. F2 కన్నా పోలిస్తే సంక్రాంతికి వస్తున్నాం వచ్చిన బజ్ ఎక్కువైంది. F2 లో కన్నా గోదావరి గట్టు లాంటి ఒక సాంగ్ పడింటే అది కూడా the best అని నేను చెప్పేవాడిని. కానీ F2 comedy Venkatesh గారు స్క్రీన్ షేర్ చేసుకున్న వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ అద్భుతం ఉంది. కానీ నాకెందుకో వెంకటేష్ గారు నటించిన సంక్రాంతి అండ్ దిల్ రాజు గారి కాంబినేషన్ లో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నెంబర్ 1, తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత ఈ F2 అని నేను చెప్తాను. నిజంగా ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో వచ్చిన ప్రతిసారి వీడు హిస్టరీలో విక్టరీ కొడతాడనే డైలాగ్ ఎందుకు పెట్టారో గానీ నిజంగా ఈసారి బ్లాక్ బస్టర్ పొంగల్ ఇచ్చి పడేశారు వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి టీమ్. మార్కెటింగ్ విషయంలో కూడా అనిల్ రావిపూడి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చేశారు. ఇంకా దిల్ రాజు గారు కూడా ఆనందానికి హద్దులు లేవు. ఆయన ఒకటి మైనస్ అయినా ఒకటి ప్లస్ అవ్వడం వల్ల చాలా, ఎందుకంటే దిల్ రాజు గారు గేమ్ చేంజర్ ప్రమోషన్స్ లో గానీ ఆ షూటింగ్ లో బిజీ ఉండటం వల్ల అనిల్ రావిపూడి గారు ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సంక్రాంతికి రిలీజ్ చేస్తాం చెప్తే దిల్ రాజు గారు ఆలోచించారంట. కానీ డైరెక్టర్ కాన్ఫిడెన్స్ తో దిల్ రాజు గారికి హోప్ ఇచ్చి, లేదు సార్ ఈ సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది అని టైటిల్ కూడా సంక్రాంతికి వస్తున్నాం అని పెట్టి ఒక ప్రొడ్యూసర్ ని ఒప్పించుకొని ఈ రోజు ఆ ప్రొడ్యూసర్ తో హ్యాపీ అనిపించుకున్నారు అనిల్ రావిపూడి గారు అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ అంత భారీ బడ్జెట్ తో ఒక సినిమా తీస్తున్నారంటే ఇంకో సినిమా రిలీజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తారు. కానీ అనిల్ రావిపూడి గారి మీద, వెంకటేష్ గారి స్టామినా మీద ఫ్యామిలీ ఆడియన్స్ వెంకటేష్ గారు ఎంత ఇష్టపడతారని ఒక నమ్మకంతో ఆయన ముందుకెళ్లారు. శోభన్ బాబు గారు తర్వాత వెంకటేష్ గారు అంత ఫ్యామిలీ ఆడియన్స్ లో చొచ్చుకుపోయారు. జగపతి బాబు ఆల్సో. కానీ ఇప్పుడున్న హీరోల్లో వెంకటేష్ గారి ఫ్యామిలీ హీరోగా మళ్ళీ ఒకసారి నిరూపించుకున్నారు కాబట్టి వెంకటేష్ గారు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. ఇంకో చిన్న సంఘటన ఏంటంటే గోదావరి జిల్లాలో ఒక చోట బుక్ my show అని తెలియదంట వాళ్ళకి. పాపం అందరూ ఫ్యామిలీతో వచ్చారు, బుక్ my షోలో అందరూ బుక్ చేసేసుకున్నారమ్మా అంటే ఎవరు లేరు కదండి బయట అంటే అందరూ బుక్ my షోలో బుక్ చేశారు, థియేటర్స్ లేవు, టికెట్స్ లేవమ్మా అంటే తర్వాత థియేటర్ మేనేజర్ వచ్చి స్పెషల్ చైర్స్ వేసి ఆ పెద్ద అమ్మకి సినిమా చూపించడం జరిగిందంట. ఇది ఈ సంఘటన చాలు ఈ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో. ఎందుకంటే పెద్దవాళ్ళు అందరూ పెద్ద ముసలోళ్ళు కానీ ఫ్యామిలీ లేడీస్ ఆడియన్స్ కానీ విపరీతంగా వచ్చి చూస్తున్నారు ఈ సినిమా. అంటే అనిల్ రావిపూడి గారు కామెడీ టైమింగ్ మనకు ఈవి సత్యనారాయణ గారు అండ్ జంధ్యాల గారి ప్లేస్ ని ఈవి సత్యనారాయణ గారు తీసుకుంటే ఈవి సత్యనారాయణ గారి ప్లేస్ ని అనిల్ రావిపూడి గారు తీసుకున్నారని నేను ప్రగాఢంగా చెప్తున్నాను. ఎందుకంటే కామెడీ సినిమాలు ప్రేక్షకుల్ని ఎందుకు రప్పిస్తాయంటే 2.5 గంటలు మన లైఫ్ లో జరిగిన బాధలు కష్టాలు అన్ని మర్చిపోయి సినిమా చూసి నవ్వుకుంటాం కాబట్టి అనిల్ రావిపూడి అండ్ టీమ్ కి ఇలాగే మీరు మంచి మంచి కామెడీ సినిమాలు తీయాలని, వెంకటేష్ గారితో ఇంకా మరి మరి సినిమాలు తీయాలని సైన్. ఈ సంక్రాంతికి మా నచ్చిన సినిమా మా అందరి ఇనామస్ గా చెప్పింది బ్లాక్ బస్టర్ పొంగల్ సంక్రాంతికి వస్తున్నాం. మీ అభిప్రాయం ఏంటో ఈ సంక్రాంతికి మీ దృష్టిలో ఏ బ్లాక్ బస్టర్ ప్లీజ్ కామెంట్ తెలియజేయండి. మా ఛానల్ ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మీరు ఇంకా మా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు తేవడానికి మేము కృషి చేస్తాం. Thank you for welcome.